మీడియా మిత్రులారా వివరాలు మా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రాజెక్టుకు సంబంధించి సాగునీటి పారుతల శాఖలో జరుగుతున్న అంశాలను వారు వివరించడం జరిగింది తుమ్మల నాగేశ్వరరావు గారు దుమ్ముగూడెం రాజీవ్ సాగర్గా ఇందిరాసాగర్గా ఏ విధంగా మారింది రాజీవ్ సాగర్ మళ్ళీ ప్రాజెక్టుల రీడిజైన్ పేరు మీద సీతారామసాగర్గా ఏ విధంగా మారిందో అంచనాలు ఏ విధంగా పెరిగినాయో వారు వివరిస్తే మిత్రుడు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారు ఎన్నిచ్చిన ఇంకా మా ఖమ్మం జిల్లాకు కావాల్సిందే నీళ్ళతో పాటు నిధులు కూడా వరదలై పారాలి అని వారు కూడా చాలా విషయాలు ప్రస్తావించడం జరిగింది ఒక రకంగా నాకు చాలా సంతోషం రెండవ రకంగా ఒత్తిడి ఎందుకు అంటే ఖమ్మం ఉమ్మడి జిల్లాకే ఇన్ని నిధులు ఇస్తే మిగతా తొమ్మిది జిల్లాల నుంచి వచ్చే ఒత్తిడి గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు మరీ ముఖ్యంగా ఫ్లోరైడ్ ప్రాంతము ఉత్తమ్ కుమార్ రెడ్డి సొంత జిల్లా నల్గొండ జిల్లాలో చాలా ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉన్నాయి అదేవిధంగా అత్యంత వెనుకబడిన జిల్లా వలసల జిల్లా నా సొంత జిల్లా పాలమూరు జిల్లాలో ప్రాజెక్టులు పడికేసి ప్రజలు ఈరోజుకు వలసలు పోవడానికి గత ప్రభుత్వమే కారణమైంది ఏ ఒత్తిడి ఎట్లున్నా ఎవరి ఆలోచనలు ఏ విధంగా ఉన్నా తప్పకుండా ఖమ్మం జిల్లాకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఈ ప్రభుత్వం ప్రాజెక్టులను పూర్తి చేయాలన్న ఆలోచనతోటి ముందుకు వచ్చింది పెద్దల కూణం నేను సాంశివరావు గారు భద్రాద్రి కొత్తగూడెం ప్రాంతానికి రావాల్సిన నీళ్ళ గురించి అదేవిధంగా ఆది నారాయణ ఆయన నియోజకవర్గం ఇల్లందు ప్రాంతంలో కట్టాల్సిన ప్రాజెక్టుల గురించి రెడ్డి గారు వరంగల్ ఇన్ఛార్జ్ కాబట్టి ధోర్నకల్కు కూడా తీసుకెళ్లాల్సిన నీళ్ళ గురించి అదేవిధంగా మున్నేరు వాగు నుంచి తీసుకురావాల్సిన నీళ్ళ అంశాలు వీటన్నిటినీ ప్రస్తావించడం జరిగింది సరే మా ఎమ్మెల్యేలు మా మంత్రులు మమ్మల్ని విశ్వసించిన వాళ్ళు మమ్మల్ని అడగడం ఒక రకమైతే పది సంవత్సరాల అధికారంలో ఉండి పది సంవత్సరాలు ప్రాజెక్టుల మీద ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన చంద్రశేఖరరావు హరీష్ రావు గారిని ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా మాకు నీళ్లు కావాలని అడగలే నేను అమెరికా నుంచి నిన్న దిగినెంబడే మన వాళ్ళు చెప్తున్నారు రేగ కాంతారావు గారు ధర్నాలు చేస్తుండ్రు ఇల్లందు హరిప్రియ నాయక్ గారు దీక్ష చేస్తా అంటున్నారు నీళ్లు కావాలని ఇది మా విశ్వసనీయతకు గుర్తింపు పది సంవత్సరాలు చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా హరీష్ రావు ఐదు సంవత్సరాలు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా చంద్రశేఖరరావు గారు మరొక ఐదు సంవత్సరాలు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్న ఈ ఎమ్మెల్యేలు ఏ రోజు కూడా మా నియోజకవర్గానికి నీళ్లు కావాలి అని అడగలేదు ఎందుకు అంటే చంద్రశేఖరరావు ఆయన అల్లుడు బోగస్ మాటలు చెప్తారు అంచనాలు పెంచుతారు నిధులు మెక్కుతారు తప్ప శనగలిదని చేతులు కడుక్కున్నట్టు దోపిడీకి పాల్పడతారన్న ఆలోచనతోటి ఈ మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళని ఎప్పుడు అడగలే ఎందుకంటే వాళ్ళని అడిగినా చెయ్యరు వాళ్ళ ఆలోచన ఎంతసేపు ఉన్న నీళ్లు కాదు నిధుల మీదనే పెద్దలు చెప్పినట్టు చిత్తం శివుడి మీద భక్తి చెప్పుల మీద అని చెప్పినట్టుగా దొంగ గుడిలోకి వచ్చినా దేవుడిని మొక్కుతున్నట్టున్నా బయట కొత్త కొత్త చెప్పులు ఎవరెవరు ఎప్పుడెత్తుకపోవాలని ఆలోచన చేస్తూ ఉంటాడట అదేవిధంగా చంద్రశేఖరరావు గారు హరీష్ రావు గారు ఏ ప్రాజెక్టులను రీడిజైనింగ్ చేయాలన్నా ఏ విధంగా దీంట్లో దోపిడీకి పాల్పడొచ్చు వేల కోట్లు సంపాదించుకోవచ్చు అన్న ఆలోచనే తప్ప ఏ విధంగా త్వరగా ఈ ప్రాజెక్టులను పూర్తి చేయాలి ఆయా ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వాలి అన్న ఆలోచన ఎప్పుడు చేసిన పాపాన బోలే ఇవాళ మేము అధికారంలోకి వచ్చి నెంబడే ఖమ్మం జిల్లాకు వచ్చినప్పుడు ఇందరమ్మ ఇండ్ల ప్రారంభోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఖమ్మం జిల్లా సాగునీటి ప్రాజెక్టుల మీద ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసినాం సమీక్ష చేసినాం ఆ రోజు అసలు ఈ ప్రాజెక్టులు ఏంది పరిస్థితి ఏంది ఎక్కడ ఉన్నది ఏ మేరకు పనులు జరిగినాయి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని ప్రత్యేకంగా ఖమ్మం జిల్లా ప్రాజెక్టుల మీద మేము ఆ రోజు చర్చించడం జరిగింది ఆ రోజు మొట్టమొదట తుమ్మల్ నాగేశ్వరరావు గారి అంశాన్ని ప్రస్తావిస్తే బట్టి విక్రమార్క గారు ఇంకా లోతుగా విశ్లేషించి తక్కువ ఖర్చుతో ఎంబడే ఆరు నెలలు తిరిగే లోపల లక్ష ఇరవై వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు ఖమ్మం జిల్లా కృష్ణా కృష్ణానది జలాల మీద నాగార్జున సాగర్ లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ మీదనే ఆధారపడుతున్నాము ఆల్రెడీ కృష్ణానది మీద ప్రాజెక్టులు అదేవిధంగా ఆయకట్టు సమస్యలు నీళ్ల సమస్యలు పంచాయతీ ఉన్నది గోదావరి జలాలను సీతారామ ప్రాజెక్టుకి తీసుకొచ్చి పంపులు మనం పూర్తి చేస్తే ఖమ్మం జిల్లాకు గోదావరి జలాలనివ్వచ్చు అప్పుడు కృష్ణానది జలాల మీద మనం ఆధారపడాల్సిన అవసరం లేదు ఏదైనా కారణం చేత కృష్ణానది జలాలు ఖమ్మం జిల్లాకు రాకపోయినా గోదావరి జలాలతోని ఇక్కడ ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వచ్చు అని ఆ రోజు ఉప ముఖ్యమంత్రి గారు తుమ్మల గారు చేసిన వాదనను సమర్థిస్తూ వారు పూర్తి వివరాలను చెప్పారు